ఆ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, నా అన్వేషణ అనే ఛానల్ ఒక వ్యక్తి అవినాష్ అవినాష్ అనుకుంటున్నాను ఆయన పేరు. మరి ఆయన మాట్లాడిన మాటలు ఏంటో ఒకసారి విందాం, చూడండి ఒకసారి.
భారతదేశానికి మొట్టమొదటి వచ్చింది క్రైస్తవులు కాదు, ముస్లింలు. భారతదేశానికి మొట్టమొదటి వచ్చింది క్రైస్తవులు కాదు, ముస్లింలు. ఇంకా ఈ మతం గురించి ఇంకా డీప్ అనాలిసిస్ కావాలంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉంటారు. వాళ్ళు క్రిస్టియన్లు, ముస్లిమ్సే వాళ్ళు కూడా. సో వాళ్ళని అడిగితే ఈ చెప్పిన వీడియోలో తప్పు లేదు, అన్వేష్ చెప్పింది రైట్ అనే చెప్పాలి, ఎందుకంటే అది సైన్స్ కాబట్టి. కానీ మీరు నాంబిషనగాళ్ళు ఎవరైతే ఉంటారో, తొడాషనగాళ్ళు, ఆరో క్లాసు మూడో క్లాస్ చదివి పాస్టర్లు అయిపోయిన వాళ్ళు అనేది ఇంపార్టెంట్. చదువుకుంటే చూసారు ఎంత నాలెడ్జ్ ఉంటుందో, చదువు ఎంత ఇంపార్టెంటో మీకు ఇప్పుడు అర్థమైందా? చదువుకుంటే ఈ మాత్రం నాలెడ్జ్ ఉంటుంది, చదువు లేదనుకో.
ఫ్రెండ్స్ చూసారు కదా, అవినాష్ ఏమంటున్నాడు అంటే ఐపీఎస్ఎల్ని ఐఏఎస్ఎల్ని అడగండి, వాళ్ళు మీకు చెప్తారు. ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్లో ఉన్నారు, వాళ్ళు చెప్తారు. అంటే చరిత్రను ఇక్కడ మార్చేయమంటున్నావా అవినాష్? చరిత్రను మార్చేయమంటున్నావా? ముందొచ్చిన క్రైస్తవుల్ని వెనక్కి పెట్టేయమంటున్నావా? వెనక వచ్చిన ఇస్లాంని ముందు పెట్టేయమంటున్నావా? అసలు భారతదేశ చరిత్రను మార్చేయమంటున్నావా ఏంటా? అంటే ప్రభుత్వము కూడా భారతదేశ చరిత్రను పుస్తకాలు రచించినటువంటి ప్రభుత్వాన్ని కూడా, ప్రభుత్వపు మరి ఆ అంచనాలను కూడా, ప్రభుత్వపు ప్రభుత్వం ఏదైతే మనకి మరి మనకి ఇస్తుందో ఆ తెలుగు అకాడమిక్ బుక్స్లో కానీ లేకపోతే కొన్ని బుక్ పుస్తకాల్లో, చరిత్ర పుస్తకాల్లో ఇస్తుందో, ఆ చరిత్రను మార్చేయమంటావా? ప్రభుత్వాలను ఇప్పుడు చరిత్రను మార్చేయమంటావా అవినాష్ చెప్పు. నీకు హిస్టరీ తెలియకపోతే, నీకు చరిత్ర తెలియకపోతే ఐఏఎస్లకి ఐపీఎస్లకి తెలియదు అనుకుంటున్నావా చరిత్ర? నీ కొరకు చరిత్ర మార్చేయమంటావా వారిని? ప్రభుత్వాన్ని కూడా, భారతదేశ ప్రభుత్వాన్ని కూడా నీ కొరకు చరిత్రను మార్చేయమంటావా? కొద్దిగా కొద్దిగా చదువు చదివిందేదో సరిగా చదువుంటే బాగుండు. నువ్వు సరిగా చదవలే, చదువుకున్నాను అనుకుంటున్నావు కానీ సరిగా లేదు నీకు. కనుక ఇక మీదటైనా చక్కగా చదివి తెలుసుకో విషయాల్ని. స్నేహితులారా, ఇటువంటి వారి యొక్క మాటలను వినొద్దు, నమ్మొద్దు, అస్సలు నమ్మొద్దు. ఇటువంటి వారు మభ్యపెట్టి మాయ చేసేవారు. అర్థమైందా? వాళ్ళకి ఏదో తెలుసు, దేశాలు తిరుగుతున్నాను, ఆయనకేమో తెలుసు అనుకుంటున్నాడు కానీ ఏమీ తెలియదు, ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. ఆయన ఏమంటున్నాడు ఒకసారి ఇంకో వీడియో చూడండి, ఆ మాటలు చూడండి ఈ వీడియోలోనే. ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆయనకంటే ఏ ఎవడికి తెలియదంట. అంటే ప్రపంచాన్ని నేను తిరుగుతున్నాను, నా దగ్గర ఎవడు మాట్లాడలేడు అంటున్నాడు. అంటే ప్రపంచం తిరిగి ప్రపంచమంతా నువ్వు తిరిగితే నీ దగ్గర మాట్లాడలేరు ఎవరు? ప్రపంచమంతా నువ్వు తిరిగితే నీ నీకన్నీ తెలుసు అనుకుంటున్నావా? ప్రపంచమంతా నువ్వు తిరిగితే నీ తిరిగితే ప్రపంచమంతా నువ్వు తిరుగుతున్నావని నీకు హిస్టరీ అంతా తెలుసు అనుకుంటున్నావా? ప్రపంచమంతా తిరుగుతున్నావు ఉండలేక, దేశదిమ్మరిగా, ఊరకుక్కగా, అది నీ ఇదది అలవాటు అది.
ఏదో డబ్బుల కొరకు లేకపోతే ఎంజాయ్ చేయడానికి తిరుగుతున్నావు, అది నీ వ్యక్తిగతం అది. కానీ నువ్వు తిరిగినాడు తిరుక్కో, కానీ చరిత్రను మార్చేయక, చరిత్రను మార్చేయక. ఎందుకంటే అనేక మంది వ్యూస్ ఉన్నారు నీకు, అనేక మంది వ్యూస్ ఉన్నారు. వాళ్ళందరినీ తప్పుడు మార్గాల్లో నడిపిస్తున్నావు, తప్పుడు ఆలోచనలు వారికి ప్రేరేపిస్తున్నావు, తప్పుడు ఆలోచనలు ప్రేరేపిస్తున్నావు. మీరు నూతులో కప్పలాంటి వాళ్ళు, బావిలాంటి వాళ్ళు, మీరు ఊర్లోనే ఉండిపోయారు. మీరు నాలా తిరగండి, మీకు తెలుస్తుంది. మీకు తెలియదు. నువ్వు విషము చిమ్ముతున్నావని కూడా, ఇండైరెక్ట్గా విషము చిమ్ముతున్నావని కూడా మాకు అర్థమవుతుంది. నువ్వు అది మార్చుకుంటే బెటర్, మార్చుకుంటే బెటర్. నీకు చరిత్ర తెలీదు, అలాగని ఇతరుల్ని ప్రోత్సహించే విధానం కూడా నీకు తెలియదు. ఏదో నీ పాటికి నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావు, యూట్యూబ్లో జల్సా చేస్తున్నావు, చేసుకో. కానీ తెలియని విషయాలను తెలిసినట్టు మాట్లాడక, తెలిసిన తెలిసినట్లుగా మాట్లాడక తెలియని విషయాలు, ఓకేనా?
మీరు నూతిలో కప్పలాగా మీరు నూతిలో ఉంటారు. మీ మీ ఊర్లో మీకు ఏంటి తెలియదు. నేను ఈ ప్రపంచం అంతా విశ్వాన్ని అంతా తిరిగేశాను. సో నాతో మాట్లాడాలంటే కష్టం. సైన్స్ చెప్తున్నాను నేను మీకు, సైన్స్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి.
చూశారు కదా ఏమంటున్నాడు ఆయన? అంటున్నది ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, భారతదేశానికంట క్రైస్తవం కంటే ఇస్లాం ముందు వచ్చిందంట. అరే బాబు, చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి మైండ్ పెట్టి ఆలోచన చేయండి. గూగుల్ మీ చేతుల్లో ఫోన్లు ఉన్నాయి. ఈ ఫోన్లో మీరేం చేస్తారంటే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, క్రైస్తవం ఎప్పుడు వచ్చింది, ఇస్లాం ఎప్పుడు వచ్చింది, క్రైస్తవం ఎప్పుడు పుట్టింది, ఇస్లాం ఎప్పుడు పుట్టింది, క్రైస్తవము భారతదేశానికి ఎప్పుడు వచ్చింది, ఎవరు తీసుకుని వచ్చారు అనేది ఒకసారి చూడండి. భారతదేశానికి క్రైస్తవము రాకముందే ఇస్లాం వచ్చిందని మనోడు చెప్తున్నాడు. వీడిలా చదువుకుంటున్నారే మీరు కూడా. వీడు ఇంకా అంటున్నాడు కదా, ఏ నాలా చదువుకోండి, మీరు నాలా చదువుకోండి, ఆరు తరగతి ఏడో తరగతి పాస్ అయినటువంటి పాస్టర్ గారులు ఎందుకు అడుగుతారు అని అంటాడు. ఒకసారి అది ఆ మొక్క వినండి ఒకసారి.
వాళ్ళు ఎవరైతే ఉంటారో తొడాషనాగాళ్ళు, ఆరో క్లాసు మూడో క్లాస్ చదివి పాస్టర్లు అయిపోయిన వాళ్ళు.
విన్నారు కదా, ఆరో తరగతి ఏడో తరగతి పాస్ అయిన పాస్టర్ గారులు ఎందుకు అడుగుతారు అని మాట్లాడుతున్నాడు. అసలు భారతదేశానికి క్రైస్తవం ఎప్పుడు వచ్చిందో కూడా తెలియని ఊరూరు తిరిగే ఊర కుక్కకి ఏం తెలుస్తుంది? అర్థమవుతుందండి మీకు? క్రైస్తవ్యం అనేది భారతదేశానికి ఎప్పుడు వచ్చిందో ఊరూరు తిరిగే ఊరకుక్కకి ఏం తెలుస్తుంది? తెలియదు కదా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, క్రైస్తవ్యం భారతదేశానికి ఎప్పుడు వచ్చిందో కూడా తెలియనోడు చరిత్ర గురించి ఈరోజు మాట్లాడుతున్నాడు. అది నాకు నవ్వు వస్తుంది. ఈరోజు చరిత్ర గురించి మాట్లాడుతున్నాడు వీడు. భారతదేశానికి ఇస్లాం ఎప్పుడు వచ్చిందో తెలియదు, క్రైస్తవం ఎప్పుడు వచ్చిందో తెలియదు, వీడు భారతదేశం గురించి చరిత్ర గురించి మాట్లాడుతున్నాడు, భారతదేశం యొక్క చరిత్ర గురించి. ఇంకా ఒకటి తెలుసా, ఇంకొకటి తెలుసా, ఏమంటున్నాడు తెలుసా?
మొట్టమొదటి మతం అంట హిందూ మతమేనంట ప్రపంచంలో అది పురాతనమైనది, ఆరు వేల సంవత్సరాలు కలిగిన మతం. ఇది కూడా నవ్వు వచ్చిందే, ఎందుకంటే నేను చెప్తాను మీకు, నేను క్లారిటీ ఇస్తాను. హిందూ మతం భారతదేశానికి ఎప్పుడు వచ్చిందో నేను క్లారిటీ ఇస్తాను, ఓకేనా? ఈడుకి ఈడేం చదివాడో నాకు తెలియదు, కానీ ఈడిలా మీరు చదివారు అనుకో, దేశ దిమ్మర్లుగా తిరగడం తప్ప ఎవరికి ఉపయోగపడరు. దేశ దిమ్మర్లుగా తిరిగినోడు ఏంటి, అక్కడ ఎక్కడ ఎక్కడ అక్కడ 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 ఏదో తింటాడు, వాడు బ్రతుకు బతుకుతాడు అంతే. వాడి మీద ఈడి మీద ఈడి మీద ఆడి మీద ఏదో విషం క్రక్కుతూ తిరుగుతూ వాడి జీవనాన్ని వాడు కొనసాగిస్తాడు అంతే తప్ప ఇంకా ఉపయోగం ఏమి ఉండదు. ఇది ఇలాంటి వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. కనుక అసలు క్రైస్తవ్యము భారతదేశానికి ఎప్పుడు వచ్చింది అనేది మన యొక్క పాయింట్. వీడేమంటున్నాడు, ఇస్లాం అంటే భారతదేశానికి క్రైస్తవం కంటే ముందు వచ్చింది అంటున్నాడు. ఇస్లాం ఎప్పుడు వచ్చింది, భారతదేశానికి క్రైస్తవం ఎప్పుడు వచ్చింది ఒకసారి మీరు చూడండి, చదవండి. ఈడేటంటున్నాడు, సైన్స్ చెప్తున్నాడంట. ఒరే బాబు, సైన్స్ కాదు, సోషల్ సోషల్ చెప్పు, హిస్టరీ చెప్పు, సైన్స్ చెప్పక, ఓకేనా? హిస్టరీ చెప్పు, సోషల్, ఓకేనా? క్రైస్తవ్యం అనేది భారతదేశానికి ఎప్పుడు వచ్చింది తెలుసా? క్రీస్తు శకము యాభై రెండవ సంవత్సరంలో యేసు క్రీస్తు యొక్క శిష్యుడైనటువంటి తోమా అనబడిన వ్యక్తి భారతదేశానికి వచ్చాడు. ఆయన భారతదేశానికి వచ్చి ఆయన కేరళ రాష్ట్రంలోను తమిళనాడు రాష్ట్రంలోను అనేక మందికి యేసు ప్రభు గురించి చెప్పి ఏడు చర్చిలను కట్టి అనేక మంది హిందూ మతంలో మహాప్రవిష్టులైనటువంటి హిందూ మతానికే హిందూ మతాన్ని నడిపిస్తూ హిందూ మతం కోసం అనేక కార్యకా ఆర హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్లే పూజారులను, అనేక మంది రాజులను ఆయన ఏం చేస్తాడంటే ప్రభు దగ్గరికి నడిపించాడు. వారి బ్రతుకులను మార్చి వారికి జీవితాలను మార్చి ప్రభు దగ్గరికి నడిపించాడు. మతం మార్చలేదు ఆయన, ప్రభు దగ్గరికి నడిపించాడు. ఈ దేని కొరకైతే వారు ఆధారపడుతున్నారో, దేనికోసం అయితే వాళ్ళు ఆశపడుతున్నారో, దేనికోసం అయితే వారు ఈ యొక్క మరి పూజలు చేస్తున్నారో, దేనికోసం అయితే వాళ్ళు హోమాలు ఇవన్నీ చేస్తున్నారో, బలులు అర్పిస్తున్నారో, అటువంటి వారిని అందరినీ కూడా ఏం చేస్తారంటే ఈ బలులో కానీ ఈ హోమముల్లో కానీ ఈ పూజల్లో కానీ ఏమీ లేదు, మీకు కావలసినటువంటి ఆ మోక్షము, స్వర్గము, ఆ ప ఆ యొక్క పరలోకము అనేది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే లభిస్తుందని చెప్పి అనేక మందిని వారి మనస్సులను మార్చి, వారి బ్రతుకులను మార్చి ప్రభు దగ్గరికి నడిపించిన వ్యక్తి తోమా గారు. ఓకేనా? ఈయన ఎప్పుడు వచ్చాడు? ఏడి ఫిఫ్టీ టూలో. ఏడి ఫిఫ్టీ టూలో అంటే మొదటి శతాబ్దంలోనే ఈయన వచ్చాడు. మొదటి శతాబ్దంలోనే వచ్చినటువంటి వ్యక్తి. అంటే క్రైస్తవం ఎప్పుడు వచ్చింది? ఏడి ఫిఫ్టీ టూలో భారతదేశానికి వచ్చింది. ఏడి ఫిఫ్టీ టూలో భారతదేశానికి క్రైస్తవ్యమును తోమా గారు తీసుకొచ్చారని చెప్పి మన యొక్క భారతదేశము కూడా ప్రభుత్వము, భారతదేశ ప్రభుత్వం కూడా అనేక పుస్తకాల్లో ప్రచురణ చేసింది. మన భారతదేశ ప్రభుత్వము కొన్ని పోస్టల్ పోస్టల్ ఉంటాయి కదా, ఇవి ఏంటి అవి స్టాంప్స్, పోస్టల్ స్టాంప్స్ని రిలీజ్ చేయడం జరిగింది. థామస్ గారి పేరు మీద పోస్టల్స్ పోస్టల్లో ఉన్నటువంటి పోస్టల్ స్టాంప్ను రిలీజ్ చేయడం జరిగింది. అర్థమవుతుందా? ఎందుకు అంటే తోమా గారు ఈ భారతదేశానికి ఏడీ ఫిఫ్టీ టూలోనే వచ్చారని మన భారతదేశ ప్రభుత్వమే నిర్ణయించింది. ఎందుకంటే అది చరిత్ర. చరిత్రను ఈరోజు నువ్వు మార్చేస్తే అవదు. మరి ఇస్లాం భారతదేశానికి ఎప్పుడు వచ్చింది? ఇస్లాం భారతదేశానికి ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది ఇస్లాం అని అంటే ప్రియమైన వాళ్ళరా, మనము గూగుల్లో కొట్టినా సరే మనకు తెలిసిపోద్ది, వికీపీడియా చూసినా మనకు తెలిసిపోద్ది ఎప్పుడు వచ్చింది భారతదేశానికి ఇస్లాం అని అంటే. ఇస్లాము ఏడవ శతాబ్దంలో వచ్చింది. పదకొండు పన్నెండు శతాబ్దాల్లో కొద్దిగా పుంజుకుంది. మొఘళ్ళ రాకతో మొఘలుల రాకతో ఇంకా ఈ యొక్క ఇస్లాం మత వ్యాప్తి ఎక్కువగా జరిగిందనమాట. అప్పుడు ఇస్లాం అనేది విస్తరించింది. అంటే ఒకటవ శతాబ్దంలో వచ్చినటువంటి క్రైస్తవ్యానికి ఏడవ శతాబ్దంలో వచ్చినటువంటి ఇస్లాంకి ఎన్ని వందల సంవత్సరాల గ్యాప్ ఉందో చూడండి. సుమారుగా ఆరు ఏడు వందల సంవత్సరాల గ్యాప్. ఇస్లాం అనేది పదకొండు పన్నెండు శతాబ్దాల్లో కొద్దిగా విస్తరించింది. మొఘలులు రాజ్య పరిపాలన కాలంలో ఎక్కువగా విస్తరించింది. అంటే ఇంచుమించుగా భారతదేశానికి క్రైస్తవ్యం వచ్చిన ఒక ఏడు వందల సంవత్సరాల తర్వాత, ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఇస్లాం వచ్చినట్లు మనకి రుజువులు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. కనీసం పోనీ ఒక ఆరు వందల సంవత్సరాల గ్యాప్ ఉంది ఇస్లాంకును క్రైస్తవ్యానికి. అంటే క్రైస్తవ్యము భారతదేశానికి ముందు వచ్చింది. ఇస్లాం అనేది భారతదేశానికి క్రైస్తవం వచ్చిన తరువాత ఆరు వందల సంవత్సరాల తరువాత భారతదేశానికి ఇస్లాం వచ్చినట్లు మనకి చరిత్ర చెప్తుంది.
ఇలాంటి పిచ్చి కుక్కలన్నీ కూడా ఊరు ఊరు తిరిగి ఏం చెప్పాలో తెలియక ఏదో వాళ్ళకి నోటుకు వచ్చిందన్నీ కూడా వాగుతారు. మరలా వీళ్ళు ఏం చెప్తారు తెలుసా? వెళ్ళి ఐఏఎస్ఎల్ అడగండి, ఐపీఎస్ఎల్ అడగండి, నాలా చదువుకోండి. నీలా చదువుకోవడం ఏంట్రా? నీలా చదువుకుంటే పోరంబోకుల్లా అవుతారు, నీలా చదువుకుంటే పనికిమాలలు అవుతారు, నీలా చదువుకుంటే ఊరూరు తిరిగే ఊరకుక్కలు అవుతారు. కానీ వాళ్ళకి సత్యం అనేది తెలియదు. అన్వేషణ అనే అనే ఆ టైటిల్ తీసేసి ఇంకేదో పెట్టుకో, బెటర్. నువ్వు అన్వేషించట్లే, అక్కడ ఏదో కనిపిస్తే దాన్ని వీడియో వీడియో తీస్తున్నావు, షూట్ చేస్తున్నావు, ఏదో అప్లోడ్ చేస్తున్నావు, కోట్లు సంపాదిస్తున్నావు. తెలుసు దేశాలు తిరుగుతున్నాను, ఆయనకేమో తెలుసు అనుకుంటున్నాడు, కానీ ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. ఇక వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అనేక మందికి మరి షేర్ చేయడమే కాకుండా లైక్ చేయండి, అనేక మందికి ఇది షేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియో ఏంటో తెలుసా ప్రియమైన వాళ్ళరా? ప్రపంచంలో అతి పురాతనమైన మతం ఏది, ప్రపంచంలో అతి పురాతనమైన మతం ఏది అనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఈ అవినాష్ అంటున్నాడు కదా, ప్రపంచంలో అతి పురాతనమైన మతము హిందూ మతమే, తర్వాతే హిందూ మతం తర్వాత అన్ని మతాలు అంటున్నాడు కదా, అసలు ఏ మతం అనేది మనం తెలుసుకుందాం. ఓకేనా? మీరు ఆ వీడియో కోసం వెయిట్ చేయండి, అనేకులకు షేర్ చేయండి ఈ వీడియో. అనేకులు మరి దీన్ని లైక్ చేయటకు మీరు చూసిన వారందరూ కూడా లైక్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. Thank you.